సర్వ సంక్షేమ నివారిణి ఏంటి అంటే, ఎందుకంటే సర్వరోగ నివారణి జిందా తిలిస్మాత్ అంటారు. అలాగా సర్వ సంక్షేమ నివారిణి ఏంటంటే పీ ఫోర్. ఇప్పుడు అలాగని చెప్పి సంక్షేమ పథకాలన్నీ పీ ఫోర్ గార్డెన్ కడతారని నేను అన్నాను. కొన్ని కొన్ని పథకాలు మాత్రం పీ ఫోర్ గార్డెన్ కట్టేస్తున్నారు. పీ ఫోర్కి అనుసంధానం చేస్తున్నారట, లింక్ చేసేస్తున్నారట. ఆడబిడ్డనిది వీళ్ళు ఇస్తానన్న నెలకి పదిహేను వందలు పద్దెనిమిది ఏళ్ళు దాటిన వాళ్ళకి, దాన్ని ఇప్పుడు పీ ఫోర్కి అనుసంధానం చేస్తున్నాము అంటూ స్వయంగా ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు ఒక టీవీ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పారు. అంటే పీ ఫోర్ అంటే ఏంటి? పీ ఫోర్ అంటే ఒక రకంగా ఇప్పుడు వీళ్ళు చెప్తున్నది పీ ఫోర్లో భాగంగా ప్రభుత్వం మీద ఎలాంటి ఒత్తిడి లేకుండా, ప్రభుత్వం లేదంటే ఖజానాకు ఏమాత్రం భారం పడకుండా పీ ఫోర్లో భాగంగా ఒక ప్రైవేట్ అంటే పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్యంతో నడిచే ఈ పీ ఫోర్ అనే కార్యక్రమం ఏదైతే ఉందో అందులో మార్గదర్శుల్ని ఎలాగైతే తీసుకొస్తున్నారో ఆ మార్గదర్శుల్ని ఇక్కడ ప్రధానంగా ఇప్పటికే ప్రతి పంచాయతీలో, ప్రతి సచివాలయ ప్రాంతంలో, ప్రతి గ్రామంలో, ఒక రకంగా ప్రతి మండలంలో, ప్రతి నియోజకవర్గంలో ఈ పీ ఫోర్ కార్యక్రమాన్ని అమలు చేయాలి అని అనుకుంటున్నారు. అందులో భాగంగా ఇప్పటికే దాదాపు ఎనభై వేల మంది మార్గదర్శులు ముందుకొచ్చారట. రేపు ఆగస్టు పదిహేనవ తేదీ నాటికి పూర్తిగా పీ ఫోర్ కార్యక్రమాన్ని రూపుదిద్దుకునేలా నిర్ణయం తీసుకోవాలని, దానికి సంబంధించి స్వర్ణాంధ్ర విజన్ యూనిట్ అని చెప్పి నియోజకవర్గానికి ఒక కార్యాలయం ఏర్పాటు చేశారు. దాంట్లో ఒక మొత్తం అధికారులందరినీ కూడా అందులో సచివాలయం నుంచి కూడా ఒక ఐదుగురిని, మొత్తం తొమ్మిది మందిని అక్కడ పెట్టారు. అలాగే ఎక్కడ పడితే అక్కడ గ్రామాల్లో పంచాయతీ సెక్రటరీలకు కూడా బాధ్యతలు అప్పచెప్పారంట, మార్గదర్శులను వెతకండి చూడండి అని. సచివాలయ సిబ్బందికి కూడా పెట్టారు. అలాగే జిల్లాకు ఒక నియోజకవర్గానికి ఒక కోఆర్డినేటర్ని కూడా పెట్టారట, అరవై వేల రూపాయలు జీతం ఇచ్చి. అంటే కొన్ని రోజులకి ఇప్పుడు పెండింగ్లో ఉన్న పథకాలు, ఇంకా అమలు చేయాల్సిన పథకాలు, ఈ ఆడబిడ్డ నిధితో పాటు ఆ యాభై ఏళ్ళు దాటిన వాళ్ళకి ఇస్తానన్న పింఛను కానివ్వండి, ఇలా కొన్ని కొన్ని ఉన్నాయి. ఇంకా చాలానే ఉంది లిస్ట్ మొత్తం. సూపర్ సిక్స్ ఆరు పథకాలు మాత్రమే కాదు, చాలా పథకాలు ఉన్నాయి. నేను ఒకసారి ఒక వీడియోలో చేసా, మొత్తం ఆ పథకాలన్నీ చూపించా. ఇవన్నీ అమలు చేయాలంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి పీ ఫోర్కి భాగస్వామ్యం చేస్తే, అనుసంధానం చేస్తే, ఆ బాధ్యతలు ఆ ప్రాంతంలో ఒకళ్ళ మీద పెడితే, వాళ్ళు ఎన్ఆర్ఐ కానివ్వండి, లేదంటే బహుళ పారిశ్రామికవేత్తలు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, వాళ్ళకి ఆ బాధ్యతలు అప్పచెప్తే అది ఆ పథకం అలా వెళ్ళిపోద్ది, ఇక ప్రభుత్వం మీద భారం పడదు అనేది ఆలోచన, ఉద్దేశం మంచిదే. కాకపోతే అది ఎంతవరకు సాధ్యం అవుతుంది అనేది ఇక్కడ చూడాలి. ఏదేమైనా కొన్ని రోజులకి, అందుకే నేను పెట్టింది హెడ్డింగ్ అదే, సర్వరోగ నివారణి లాగా సర్వ సంక్షేమ నివారణ అవుతుందా పీ ఫోర్, చూద్దాం.